Telangana సింగరేణిని ప్రైవేట్ పరం చేసేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని కొత్తగూడెం MLA Kunamneni Sambasiva Rao అన్నారు. ఇక తెలంగాణలో ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్న గనులను ప్రభుత్వానికి ఇప్పించేలాగా కృషి చేయాలని కేంద్ర హోంమంత్రి కిషన్ రెడ్డిని డిమాండ్ చేశారు. ఐదవ తేదీన కోల్డ్ బెల్ట్ ని బంద్ చేసి కలెక్టర్లను ముట్టడి చేస్తామని ఆయన హెచ్చరించారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడేందుకు కూడా Congress ముందుకు రావాలని కూనంనేని అన్నారు.
ఒక ఇబ్బందిదాయకమైన పరిస్థితిగా మా పార్టీ భావించింది. ఆల్ ఇండియా పార్టీ కూడా అదే భావించింది. దానికి అనుగుణంగానే ఇంత పటిష్టవంతమైనటువంటి పార్టీగా, అలాగే అనేక ప్రజా సంఘాలు, ఏఐటీసీ అనుబంధ సంఘాలు, సింగరేణి, ఆర్టీసీ, బ్యాంకులు, ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా మేము బలమైనటువంటి సంఘాలు, రికగ్నైజ్డ్ సంఘాలు, అలాగే అంగన్వాడీ, ఇటువంటి అసంఘటిత రంగాలు పాత్ర, ఏఐటీసీ పాత్ర ఒక అద్వితీయమైనటువంటి అద్భుతమైనటువంటి పాత్ర ఇప్పుడు కూడా మేము నిర్వర్తిస్తూ ఉన్నాం. ఆ విధంగా దేశ